హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు చిన్న మా మన మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో తీయబోతున్నా. ఆ వీడియో ఏంటంటే అందరము చూద్దాం రండి. ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. యుఎస్లో ఉన్న అందరికీ నా నమస్కారాలు. వీడియో చూసి ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాలి. నేనైతే ఇప్పుడు Shanku Pushpa పూలు అనేది నేను ఇప్పుడు ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఎలా ఏ గింజలు వేసుకొని ఎలా పెట్టుకోవాలో నేను ఆ వీడియోలో ఉంది అంతా చూపిస్తాను. నేను ఇప్పుడైతే చూద్దాం రండి. మన మినీ గార్డెన్ మిద్దె తోట ఒక్కసారి చూసి వద్దాము రండి. చూడండి, ఇగో సమ్మర్ కదా, సమ్మర్లో కూడా ఎంత బాగున్నాయి. ఇదైతే నూరు వారాల చెట్టు, ఇగో ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే. ఇక్కడైతే చింత చెట్టు, బచ్చల చెట్టు ఇవి ఉంది. చింత చిగురు పప్పులు వేసుకోవాలని అన్నాను కదా. ఇగో ఇక్కడైతే బచ్చల చెట్టు ఫుల్గా వచ్చింది, పచ్చగా వచ్చింది. అక్కడైతే ఇక కాకర చెట్లు అక్కడ అవన్నీ ఉన్నాయి, ఇక అక్కడ బోనిక లేదు. ఇక్కడ పుదీనా పెట్టుకున్నాను నేనైతే చిన్న డబ్బాలో. చూడు ఎంత బాగా వచ్చిందో పులి పుదీనా. ఇక్కడ ఒకసారి వెళ్దాం. ఇక్కడైతే నేను అది బనానా పీల్స్ ఫర్టిలైజర్ ఇచ్చాను కదా ఈ మల్లె చెట్లకి, చాలా బాగా వచ్చినాయి పూలు అయితే బాగా పూస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళైతే పొద్దునైతే అన్నీ తెంపాము, పూజకు వాడతాం కదా. ఇది కూడా మల్లె చెట్టు. ఇక్కడైతే లిల్లీ పూల చెట్టు ఉంది. ఇక్కడ చూడండి, ఇక నీళ్ళు పోసి తీయాలి. ఇక్కడైతే సపోటా చెట్టు అండి. ఇగో ఇది చాలా పెద్దగా అయింది, ఇప్పుడు అన్ని మొగ్గలు వచ్చినాయి. ఇక్కడ కలమాకు చెట్టు ఉంది.
ఇక్కడ చేస్తున్నావా ఇప్పుడు?
ఇక్కడైతే బ్రహ్మకమలం ఉందండి. ఇగో
ఇగో ఎంత బాగున్నాయి.
ఇక్కడైతే నందివర్ధనం చెట్టు, ఇళ్ళ ఇందులోనే కలిమాకు చెట్టు కూడా ఉంది ఇక్కడ ఒక టబ్బులో. ఇదైతే చక్కెరకేళి అరటి, చూడండి ఎంత పెద్దగా అయింది. మనకి ప్రసాదాలకు కూడా పనికి వస్తుంది కదా పూజలప్పుడు, నేను అందుకోసమనే పెంచుతున్నాను చెట్టు. పూజలు చేసుకుంటాం కదా మనము, వరలక్ష్మి వ్రతము ఇట్లా ఇంట్లో పూజలు, శుక్రవారం అట్లా ఏదైనా నైవేద్యం చేసి పెట్టడానికి, సాటర్డే నైవేద్యం చేసి పెట్టడానికి, మంగళవారం అట్లా పూజలకు పనికొస్తుందని నేను ఇట్లా పెంచుతున్నాను. ఇదైతే సత్యనారాయణ చెట్టు. ఇంకా ఇక్కడే ఇగో దీంట్లోనే కనకాంబరాల గింజలు పడి ఇగో ఇక్కడే మంచిగా పూలు పూలు అయితే పూస్తున్నాయి కనకాంబరాలు.
ఇదేంటిది మమ్మీ? ఇదేంటిది మమ్మీ?
ఇదైతే డ్రాగన్ ఫ్రూట్స్ చూశారు కదా ఎంత పెద్దగా వచ్చిందో, మొత్తం ఇట్లా అల్లుకున్నది మంచిగా పందిర్లాగా. ఇంకా ఇప్పుడు ఇంకా వస్తాయి, ఇక ఇంకొక నెల అయితే మంచిగా వస్తాయి, కాత అయితే వస్తుంది.
అమ్మమ్మ ఇదేంటిది అమ్మమ్మ? ఇదేంటిది?
ఇది ఇక మెంతులు నాన్న.
మెట్లా మెట్లను తెచ్చినావు, తెలియదు. పాలు ఆపినాయి, పాలు ఆపినాయి.
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇగో మెంతులు అయితే పోస్తున్నాను ఇందులో.
మెట్లను కొన్ని నీళ్ళు పోస్తాను. మెట్లు మెట్లు ఇంకా ఇవన్నీ ఎవ్వాలని నీళ్ళు పోస్తాను. ఇక్కడి ఇక్కడి ఈ పోస్తా ఇక్కడి. ఇదెట్ట కూర్చున్నాయి.
ఇక్కడైతే మునగ చెట్టు ఉన్నది చూడండి. ఇక మునగ చెట్టు ఎంత పెద్దగా అయిందో
ఇది చిన్న, ఇది చిన్నది, ఇది చిన్నది, ఇది పెద్దగా కానీ
చూడండి. ఇక్కడైతే ఇగో ఇట్లా అరేంజ్ చేసుకున్నాము.
ఆ పువ్వులైతే ఇక్కడ చేయాలి. రా ఇక్కడ ఆగు, నేను ఎంత తెస్తున్నా.
ఇక్కడ రండి. ఇగో ఈ ఈ చెట్టు అయితే పోయిందని అనుకున్నాము, ఈ చెట్టు మళ్ళీ బాగా వస్తుంది మళ్ళీ. ఇగో ఇక్కడ చూడండి, ఇగో
ఏం పేరు అది?
అంజూరు అంజూరు చెట్టు ఇది మళ్ళీ మంచిగా వస్తుంది. నేను ఎక్కడ పోయిందో ఇక లేదు, ఈ తొట్టి తీసేయాలి అని అనుకున్నాను. ఇక్కడైతే అంజూరు చెట్టు చాలా బాగా వచ్చింది
వేస్తున్నా, వేస్తున్నా, అలా వేస్తున్నా.
చూడండి. ఒక్కసారి అయితే ఇలా చూసేద్దాము.
ఏనా అమ్మా?
ఇక ఎండాకాలం కదా, మంచిగా ఎగురు వస్తుంది. ఇక ఇది కూడా ఆల్ ఫ్లైస్ చెట్టు.
ఏనా అమ్మమ్మ? జయనా?
ఏయ్
ఇలా
ఇది మారేడు, మారేడు దళం మనమైతే దేవుడికి పెట్టుకుంటాం కదా. ఇక్కడ దొండ చెట్టు ఉందండి. ఇగో దొండ చెట్టు మనం కొన్ని వాటర్ ఇస్తే చాలా బాగా వస్తుంది. కొంచెం లిక్విడ్ మనము అన్ని ఫర్టిలైజరు అన్నీ మనము ఇస్తే దొండ చెట్టు అయితే ఎప్పటికీ చచ్చిపోదు, చాలా బాగా వస్తుంది. నా దగ్గర అయితే ఈ విత్తనం ఉంది కాబట్టి ఈ ఏర్లు అనేది మళ్ళీ వస్తుంది మంచిగా. ఇంకా చూడండి, ఇక్కడ నేనైతే ఇట్లా అరేంజ్ చేసుకున్నా. ఇది అయితే రాధామాధవ చెట్టు.
అమ్మమ్మ మొత్తం వేయనా? వేస్తున్నా.
ఈ కలమంద, ఈ కలమంద అయితే మంచిగా మనం గుజ్జు తీసి జుట్టుకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ గుజ్జు అనేది మొత్తం తీసి మంచిగా నేను ఆ వీడియో కూడా పెడతాను. తీసి మనము స్నానం చేసే ముందు మంచిగా జుట్టుకు అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. జుట్టు ఊడిపోదు, జుట్టు రాలదు. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో చేస్తాను నేను, అందుకనే ఇప్పుడు చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ దీన్ని చూసి చూపిస్తా. జుట్టు అయితే రాలదు. తల పోసుకునే ముందు మనం ఒక మొక్క తీసి, ఒక పీసు తీసి దాంట్లోనే గుజ్జు తీసి ఆ గుజ్జు అనేది మనము జుట్టుకు అప్లై చేసుకొని తల స్నానం చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని జుట్టు అయితే రాలదు, చాలా బాగా పనిచేస్తుంది జుట్టుకి.
ఇగో చేసిన మొత్తం.
అవునా?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మూసుకుంటా
అలా కళ్ళు మూసుకుని తప్ప చేస్తా. నేను ఎక్కువసేపు సాగు.
వస్తా. ఇది అయిపోయి ఇది అయిపోయినాక
అదే కళ్ళు మూసుకో ఫస్ట్. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. దా ఇప్పుడు కళ్ళు మూసుకో, కళ్ళు.
సరే అది బంద్ చేయి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు Shanku Pushpa పూలు ఎట్లా అరేంజ్ చేసుకుంటున్నా చూడండి. దీనికి ఇట్లా ఒక కర్ర పెట్టుకొని చూడండి.
ఒక తాడు తీసుకున్నాను. ఇది ఇంకా రౌండ్గా రావాలి, రౌండ్గా వస్తలే.
పోయి పడేసిన పడేసిన పోయి రెండు కట్ట కడతావా?
అరే హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వీడియో చూద్దాం రండి. ఈ వీడియో ఏంటంటే నల్లేరు నల్లేరు చూడండి, నేను చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నాను, ఎంత బాగా వచ్చిందో. ఇంట్లోనే పచ్చిమిరపకాయ చెట్టు వచ్చింది, ఇక మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నల్లేరు. హాయ్ ఫ్రెండ్స్, జెట్ ప్లాంట్ ఇగో నేను ఇలా తలిగిస్తున్నా. ఇగో ఇక్కడ ఈ పాటకైతే మంచిగా అంత కలర్ వేసి ఇట్లా ముగ్గులు వేసుకున్నాను చిన్న చిన్నవి. చూడండి, ఇగో ఇలా తలిగిస్తున్నాను. జెట్ ప్లాంట్ ఇది. ఇంకొకటి కూడా ఉంది చూడండి. ఇగో
ఏంటిది ఏంటిది?
ఇది కూడా అట్లే రెడీ చేసినాను. దీన్ని కూడా ఇట్లా ఇట్లా వేసుకుంటున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
అలా భూసాలు ఉన్నాయి. అలా భూసాలు
ఇది రాధామాధవ చెట్టు. ఇది చాలా బాగా పూస్తుంది, చాలా పెద్దగా అవుతుంది కూడా. అంటే ఇది టబ్బులో కాబట్టి ఇట్లా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా అయితే చాలా బాగా పూలు అయితే బాగా వస్తాయి. మన మిద్దె మీదకి కూడా ఎక్కుతుంది. ఇట్లా పెంచుతున్నాం మేము ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఈ వాలంతా చాలా బాగుందని అనుకుంటున్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఈ చెట్టు అయితే చాలా బాగుంది. మన ఇంటి ముందర డెకరేషన్ లాగా చాలా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి అయినప్పుడు దీనికి అన్ని లైట్లు అన్ని లైట్లు చుట్టేస్తే చాలా బాగుంటుంది. తంతలు తంతలుగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడైతే చిన్న టబ్లోనే పెట్టినాము మేమైతే. ఎంత బాగా వచ్చిందో చూడండి.
Three four five.
Hi friends, ఈ వీడియో చూద్దాం రండి. ఇది మల్లె చెట్టు చాలా బాగుంది. సన్న సన్నజాజి చెట్టు చాలా బాగుంది చూడండి. చాలా బాగా పూలు పూస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మెంతులు అయితే పోసుకున్నాను. నేను ఇందాక చూపించాను కానీ ఫుల్ లెంత్ వీడియోలు ఉంటుంది. నా వీడియో మొత్తము మొత్తం ఫుల్ లెంత్ వీడియోలు వస్తుంది. నేనైతే ఇప్పుడు ఇంట్లో పుదీనా వేసుకున్నా, ఇట్లా టైటిల్ పేరు పెట్టుకున్నా. ఇక్కడైతే ఒక కనకాంబరం చెట్టు, ఇక్కడ ఒక ఏమంటారు దోసకాయ చెట్టు, ఇవన్నీ వస్తున్నాయి. దీంట్లో అయితే మెంతులు అయితే వేసుకున్నాను. ఫుల్ లెంత్ వీడియోలో ఉంటుంది చూడండి, చెక్ చేసుకోండి. నా వీడియోలు అన్నీ చెక్అవుట్ చేసుకోండి, చాలా బాగుంటాయి వీడియోలు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే ఇందులో పాలకూర, బచ్చల కూర ఇక్కడైతే అన్నీ వచ్చినాయి చూడండి. ఇగో చాలా బాగా వచ్చింది బచ్చల కూర అయితే, ఎంత బాగా వచ్చిందో. నిన్నైతే తోటకూర ఉండే, నిన్న మొత్తం కట్ చేసిన ఇంకా తోటకూర కూడా. ఇక్కడ చూడండి, ఇగో చాలా బాగుంది.
Cool.
ఆగు నాని, ఆగు నాని, నేను.